చేసుకున్నాం. ఈ రోజున స్వామివారికి విశేషమైనటువంటి అష్టోత్తర శతకలశాభిషేకాది కార్యక్రమాలు చేయి సంకల్పించి ప్రారంభం చేసుకున్నటువంటి యొక్క కార్యక్రమం చాలా మహోన్నతమైనటువంటిది. ఎందుకంటే స్వామికి వారానికి కానివ్వండి, పక్షానికి కానివ్వండి, మాసంలో వచ్చేటువంటి స్వామి యొక్క శ్రవణ నక్షత్రానికి కానివ్వండి, మనం అభిషేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ అష్టోత్తర శతకలశాభిషేకం అంటే నూట ఎనిమిది కలశములతో స్వామికి అభిషేకం చేయడం అనేటటువంటిది ప్రతినిత్యము చేయలేము. అటువంటి అష్టోత్తర శతకలశాభిషేకం విశేషం ఏంటంటే స్వామికి ఏక కలశం దగ్గర నుంచి సహస్ర కలశం అంటే పది వందల ఎనిమిది కలశములు నీళ్ళ అభిషేకాలు ఉంటూ ఉంటాయి. వీటిలో ఎప్పుడు కూడా ఎక్కువగా అష్టోత్తర శతకలశము, నవకలశ స్తవనము జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క నవకలశ స్తవనంతో పాటుగా.